హాయ్ అండి, నమస్తే, మీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతు మిత్రులు అయితే అడగడం జరుగుతుంది, అన్న నెంబర్ 5లో బెస్ట్ సీడ్ చెప్పన్నా అని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే అడగడం జరిగింది. మనం గతంలో కూడా 341 గురించి చెప్పామన్నమాట. ఒకసారి ఆ వీడియో ఇంకా చూడకపోతే ఒకసారి చూడండి. 341 వెరైటీలు అయితే కనుక ఉన్న వాటిలో బెటర్ వెరైటీలు చెప్పాను. దాని తర్వాత ఇప్పుడు నెంబర్ 5 సెగ్మెంట్ గురించి మనం కొంచెం బ్రీఫ్గా ఒకసారి మాట్లాడుకుందాం. సో ఏదన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో అయితే కనుక ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రతి రైతు మిత్రుడు కూడా మన వీడియోలు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మనం పెస్టిసైడ్స్ గురించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కొన్ని రకాల పెస్టిసైడ్స్ని ఏ టైంలో ఎప్పుడు వాడాలి, సో ఏ కాంబినేషన్లో వెళ్తే బెటర్గా ఉంటుంది, రైతుకి ఎక్కడ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి వీడియోలో కూడా మంచి కాంబినేషన్స్ అయితే కనుక సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన వీడియో వచ్చే వరకు కూడా ఖచ్చితంగా కూడా మన వీడియోస్ అయితే కనుక ఖచ్చితంగా కంటిన్యూ చేయడానికి అయితే నా సాయశక్తిలా ప్రయత్నిస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే ఈ నెంబర్ 5 వెరైటీల గురించి మాట్లాడుకుంటే ఇండో అమెరికన్ వాళ్ళది Indam-5 అనేది మనకి మార్కెట్లో ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. గతంలో ప్రతి ఏరియాలో కూడా ఈ వెరైటీలని వేసేవాళ్ళు. కానీ బొబ్బర్ని తట్టుకోలేకపోవడం వల్ల కానీ, లేదంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో దోమ తాకిడి అధికంగా ఉండడం కానీ, లేదంటే బలం తక్కువ నేలలో సరైన ఎదుగుదల లేకపోవడం వల్ల కానీ, చాలా రీజన్స్ వల్ల ఈ నెంబర్ 5 అనేది కొన్ని కొన్ని ఏరియాల్లో కనుమరుగైందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రతి రైతు మిత్రుడికి కూడా నెంబర్ 5 పండిస్తే కనుక మంచి ఆదాయాన్ని తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని ప్రతి రైతుకు తెలుసు. కానీ అక్కడున్న వాతావరణ పరిస్థితులు, అక్కడున్న భూమి స్వభావాన్ని బట్టి ఓన్లీ కూడా కొన్ని ఏరియాలకి మాత్రమే ఈ నెంబర్ 5 అనే వెరైటీ అనేది స్థిరపడింది అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. బాగా బలమైన నేలలో, నల్లరేగడి నేలలో, ఎక్కువగా కర్ణాటక ఏరియాల్లో బోర్డర్లో ఉన్న ఏరియాలు మొత్తం కూడా ఈ నెంబర్ 5ని ఇంకా సాగు చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు భద్రాచలం ఏరియాలు కానీ, ఏదైనా మీకు ఏటమ్మట ఉన్న ఒండ్రు పట్టిన నేలలు కానీ, ఖచ్చితంగా నెల్లూరు ఏరియాలు కానీ, లేదంటే కనుక మనకి ప్రకాశం జిల్లా మనకి ఏదైతే సముద్ర గర్భానికి కొంచెం దగ్గరలో ఉన్న ఏరియాలు ఖచ్చితంగా కూడా ఇంకా కూడా ఈ నెంబర్ 5 అనేది కొన్ని కొన్ని ఏరియాలు ఖచ్చితంగా కూడా వేస్తున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ నెంబర్ 5 అనే దాంట్లో కంప్లీట్ టాలరెన్స్కి వెళ్తేనేమో ఖచ్చితంగా కాడ కాయ షేప్ మారిపోతుంది, కాయ కలర్ మారిపోతుంది, కాయ మార్కెట్లో తక్కువకి వెళ్ళిపోతుంది. కానీ మీరు మంచి దిగుబడి తీయాలి, తాలు శాతం తక్కువ రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా ఒకటే మార్గం అండి. మీరు దోమని కంట్రోల్ చేయగలిగితే ఖచ్చితంగా ఇండో అమెరికన్ వాళ్ళది Indam-5 తప్ప ఇంకొక మార్గం ఏమీ లేదని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ప్రతి కంపెనీలో కూడా ఈ నెంబర్ 5కి సంబంధించిన వెరైటీలు ఉండడం జరిగింది. కానీ ప్రసిద్ధిగాంచిన వెరైటీ ఏంటంటే NM5 తప్ప ఇంకొకటి లేదని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఒరిజినల్ No.5 వేయాలంటే ఖచ్చితంగా కూడా NM5కి వెళ్ళాల్సిందే. సో ఇది కొంచెం తెల్లదోమడికి కానీ నల్లికి కానీ ఖచ్చితంగా ఆపగలిగితే మీరు ఒక మాదిరి హైట్ వచ్చినా కానీ మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. మీకు మొక్క పెంచితే చాలు ఆటోమేటిక్గా దిగుబడి అనేది ఖచ్చితంగా కూడా మంచి దిగుబడి తీసే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది దోమని తక్కువగా తట్టుకునే స్వభావం ఉన్న వెరైటీ. దాంతోపాటు దీనికి కొంచెం కాయ మచ్చ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దాంతోపాటు వచ్చేసరికి మీకు మిర్చికి కూడా కొంచెం అటాక్ కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు ప్రాబ్లమ్స్ అంటే దోమ ఒకటి, మిర్చి ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి కాయమచ్చ, ఈ మూడింటిని కంట్రోల్ చేస్తే తెల్లగాయ కూడా చాలా తక్కువగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే లావుకాయలో NM5 అనేది చాలా తక్కువగా మనకి కాయమచ్చ రావడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది. కానీ ఇది వైరస్ టాలరెన్స్ కాకపోవడం వల్ల మనకి కొంచెం దోమ అటాక్ స్టార్ట్ అయితే కనుక స్ప్రెడ్డింగ్ అనేది స్పీడ్గా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో అలాంటి టైంలో కనుక మీరు కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకొని ప్రతి స్ప్రేలో కూడా దోమ మందు అనేది మీరు ప్రయారిటీ ఇస్తే కనుక ఇది బలమైన నేలకి 30 క్వింటాల వరకు పైచిలుకు మనకి దిగుబడి 40, 45, 50 క్వింటాలు తీసిన రైతు మిత్రులు కూడా ఉండడం అయితే జరుగుతుంది. అంటే అంత దిగుబడి ఈ No.5లో తీసుకొని మంచి ఆదాయాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు చాలామంది రైతు మిత్రులు ఉన్నారని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ No.5 సెగ్మెంట్లో ఆ దగ్గరలో ఉండి మీకు ఒక రూపాయి గిట్టుబాటు అవ్వాలి అనుకుంటే నేను కొంచెం కొన్ని వెరైటీలను అయితే కనుక మీకైతే కనుక చెప్పడం జరుగుతుంది. సో ఈ No.5 సెగ్మెంట్లో చాలా కంపెనీలు ప్రతి కంపెనీలో ఉన్నాయి. కానీ ఒరిజినల్ No.5 కావాలంటే NM5. కానీ మనకి ఏదైతే కర్ణాటక ఏరియాలో కనుక గమనించుకున్నట్టయితే లక్ష్మీ ఇన్పుట్స్ వాళ్ళది మనీష్ అని ఆ వెరైటీ అయితే కనుక కాయ కొంచెం లెంత్ వచ్చినా కానీ దాంతోపాటు వచ్చేసరికి కొంచెం రేటు విషయంలో కొంచెం ఉన్నా కానీ మంచి దిగుబడి ఇస్తుంది. ఒకటేసారి ఎక్కువగా క్రాప్ సెట్ అవుతుంది, చెట్టు ఒకసారి పెరిగి ఎక్కువ క్రాప్ సెట్ అవుతుంది అని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. కానీ దీంట్లో కనుక ప్లస్లు గమనించుకున్నట్లయితే ఎక్కువ దిగుబడి రావడం, కొంచెం బొబ్బర్ని తట్టుకోవడం, నెక్స్ట్ కాయ సైజ్ అనేది దానికి దీనికి కొంచెం వేరియేషన్ ఉన్నప్పటికీ కూడా మీకు దగ్గరలో పోవడం అయితే జరుగుతుంది. కొంచెం ధర విషయంలో కొంచెం ఒక రూపాయి తక్కువ పడినప్పటికీ కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటుంది. బొబ్బర్ని కొంచెం తట్టుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. దాంతోపాటు వచ్చేసరికి మీకు దీంట్లో మైనస్లు ఏంటి అంటే ఈ మనీష్ లక్ష్మీ ఇన్పుట్ వాళ్ళది ఓన్లీ మీరు కాయ పండుగ ఉండగానే ఖచ్చితంగా కూడా చెట్టు మీద వడబడిన దాకా ఉంచకూడదు. సో అలా ఉంచితే కనుక కొంచెం తెలుపు వస్తుందని చెప్తున్నారు. సో అదొకటి గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కొంచెం క్రాప్ సెట్టింగ్ అనేది మొక్క పెరిగిన తర్వాత ఒకసారి మీకు క్రాప్ సెట్ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాయ కొంచెం దానికంటే No.5 ఏమో షార్ట్గా ఇట్లా ఉండి ఒక్కసారి సడన్గా దిగిపోయినట్టు ఉంటుంది చివరి ఎడ్జ్. సో ఇది కొంచెం లెంత్గా సాగడం జరుగుతూ ఉంటుంది. సో కానీ కూడా మీకు వీడియో ఫొటోస్ చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. సో దాని గురించి మీకు కర్ణాటక ఏరియాలో విపరీతంగా ఇది సేల్ అయితే ఉండడం జరిగింది. మంచి దిగుబడి వేస్తుంది అంటున్నారు. బట్ No.5 No.5 మనీషే. సో ఆ రెండు కొంచెం దగ్గరలో ఉంటాయి కానీ కంప్లీట్గా No.5 కాదని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి స్టార్ ఫీల్డ్ వాళ్ళది విక్టరీ. సో ఈ విక్టరీ కూడా చాలామంది రైతు మిత్రులకైతే తెలుసు. ఈ No.5లో కొంచెం టాలరెన్స్ లాగా తీసుకోవాలి, కొంచెం మంచి దిగుబడి ఇచ్చే విధంగా రావాలి అనుకుంటే ఈ స్టార్ ఫీల్డ్ వాళ్ళది విక్టరీ అనే వెరైటీ కూడా చాలా బాగుందని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీటికి ఏంటంటే కొంచెం లేట్గా నాటుకోవాలి, కొంచెం తాలు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నాందారి వాళ్ళది 279. ఈ 279 కూడా మీకు కాయ లావు ఉంటుంది, బరువు ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. సో బొబ్బర్ని కూడా తట్టుకుంటుంది. అసలు మీకు చివరి ఏప్రిల్ వచ్చినా కానీ బొబ్బర్ రావట్లేదని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ నాందారి వాళ్ళది 279 వేసుకోవాలంటే కొంచెం లేటుగా కోత, అంటే దాదాపు ఖచ్చితంగా ఫస్ట్ కోత కోయాలంటే జనవరి 15 తర్వాత వచ్చేటట్టు మీరు ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ముందుగా వచ్చిందంటే కళ్ళంలో కూడా తాలు వచ్చే అవకాశాలు ఉంటుంది, తొందరగా వెండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, ఉండదు అంటే లేటుగా వెండుతుంది, డ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువగా టైం పడుతుంది తోలు మందం ఉండడం వల్ల. సో ఇది కూడా ఈ నాందారి 279 కూడా మంచి దిగుబడి వస్తుంది, కానీ దానికి కాయ తడవకూడదు. దాంతోపాటు వచ్చేసరికి లేట్గా వేసుకొని మంచి నల్లబలం ఉంది అనుకుంటే ఖచ్చితంగా కూడా ఈ 279 అనేది గద్వాల ఏరియాలో కూడా పండించిన మంచి సాటిస్ఫై అయ్యి మళ్ళీ కూడా ఈ సంవత్సరం వేద్దామనే ఉద్దేశం అయితే కనుక రైతులకైతే ఉండడం జరిగింది, ధర తక్కువ ఉన్నప్పటికీ కూడా. సో అదే ధర ఇంకొక 2-3 వేల రూపాయలు ఉంటే ఖచ్చితంగా కూడా దీనికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ మగ్గు చూపే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సో దిగుబడి వస్తుంది, సో లేట్గా కోసుకుంటే కూలి ఖర్చు తగ్గుతుంది, సో బొబ్బర మీద అంత ఎఫెక్టివ్గా రావట్లేదు. సో ఒక రూపాయి అటో ఇటో జాగ్రత్త చేసుకొని సొంతం చేసుకునే వాళ్ళకి మంచిగా అన్నం పెట్టే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి సో నూజివీడ్ వాళ్ళది Guntur wonder. సో ఈ Guntur వండర్ కూడా చాలామంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ టాలరెన్స్లో కొంచెం ఈ వెరైటీ కొంచెం కంప్లీట్గా No.5 కాకపోయినప్పటికీ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇవన్నీ కూడా టాలరెన్స్లు నేనైతే చెప్పానో ఖచ్చితంగా కూడా No.5 లాగా ఉండవు, కానీ దగ్గరలో పోతాయి. మీరు ఇంచుమించుగా దగ్గరలో పోయి ఆ రేట్లకు పోయే అవకాశం ఉన్న వెరైటీలు అనమాట. సో ఈ వెరైటీల గురించి ఖచ్చితంగా కూడా మీరు లోకల్లో కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని మాత్రమే మీరైతే కనుక మొక్క అయితే నాటుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈషా వాళ్ళది Esha55 అనే వెరైటీ కూడా బెటర్గా ఉంది అని చెప్పి కొంతమంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈషా కంపెనీ వాళ్ళది Esha55 అనే వెరైటీ కూడా ఒకసారి మీరైతే కనుక ఒకసారి చూడొచ్చు. సో కొంతమంది అయితే కనుక బాగానే ఉంది, బాగుంది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కొంచెం టాలరెన్స్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇండో అమెరికన్ వాళ్ళది సో ఇండమ్ 5 లాగా ఉండకపోయినా కానీ మీకు దగ్గరలో పోతూ ఉంటుంది. కొంచెం బొబ్బర్ నుంచి తట్టుకునే అవకాశాలు ఉన్న వెరైటీలు ఇప్పుడు నేనైతే చెప్పానో అవన్నీ కూడా మీరు దగ్గరలో ఉండాలన్నా కొంచెం లేట్గా పెట్టుకుంటాను, నాకు ప్రశాంతంగా ఉండాలి, సో అంత ఇబ్బంది లేకుండా ఉండాలి, నాకు అంతగా తెలియదు కానీ No.5 segment లాంటి వెరైటీలకే వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో ఆ వెరైటీలను ఎంచుకోవడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మంచి జరిగిద్దనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో నాకు ఇప్పుడు చెప్పిన వెరైటీల్లో కనుక బెస్ట్ టాప్ 1 అనుకుంటే కనుక ఇండో అమెరికన్ వాళ్ళది ఎండామ్ 5, దాని తర్వాత లక్ష్మీ ఇన్పుట్ వాళ్ళది మనీష్. సో ఇది దగ్గరలో ఉంటుంది కానీ దీనికి దానికి టాలరెన్స్ ఉంటుంది. సో ఇది కాయ అమ్మటే ఇమీడియట్గా కట్ చేయాలి మనీష్ అనేది. దాంతోపాటు వచ్చేసరికి పండంగలోనే కొయ్యాలి. సో చెట్టు మీద వడబడిపోయిన దాకా ఉంటే కనుక కొంచెం తాలు వచ్చే అవకాశాలు ఉంటుంది, కొంచెం లెంత్ కూడా ఎక్కువగా ఉంటుంది ఇండో అమెరికన్ వాళ్ళది ఎండామ్ 5 కంటే. సో దానికంటే బార్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ధర కూడా ఎంతో కొంత 1000-1500 వరకు కూడా తక్కువ పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. బట్ కానీ దిగుబడి అయితే కనుక చాలా బాగా వస్తుంది, బొబ్బర్ తట్టుకుంటుందని చెప్పి ఎక్కువగా మనకి విపరీతంగా ఈ కర్ణాటక ఏరియాలో అయితే కనుక సాగు చేయడం అయితే జరుగుతుంది. సో ఇది క్రాప్ సెట్టింగ్ అనేది ఎక్కువగా ఒక్కసారి పడడం అయితే జరుగుతుంది. దాని తర్వాత starfield వాళ్ళది విక్టరీ, దాని తర్వాత నూజివీడు వాళ్ళది మనకి Guntur wonder, నెక్స్ట్ వచ్చేసరికి Nandhari వాళ్ళది 279, నెక్స్ట్ వచ్చేసరికి ఈషా వాళ్ళది 55, Melina వాళ్ళది 105. సో Melina వాళ్ళది Ganga 105. ఈ వెరైటీలు అయితే కనుక బాగున్నాయి. సో నేను ఒకసారి వాటి గురించి ఆలోచన చేసి సో ఈ టాలరెన్స్లు కావాలనుకుంటే అలా వెళ్ళండి, లేదు కంప్లీట్గా మీకు ఇండో అమెరికన్ వాళ్ళది ఇండో 5 కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా దాని గురించి అసలు చూసే పని ఉండదు. ఓ రోజు రెండు రోజులు నీళ్ళు ఆగినా కానీ మొక్కలు చనిపోయే ప్రమాదం అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. అంటే అంత మొండి జాతిది ఈ No.5. కాకపోతే ఒక తెల్లదోమకి ఒకటి తట్టుకోదనే ఉద్దేశమే తప్ప మిగతా ఎలాంటి డ్రాబ్యాక్స్ లేని వెరైటీ ఈ NM5 అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఏదైనా మంచి వెరైటీలు ఉంటే ఖచ్చితంగా ఈ No.5 సెగ్మెంట్లోకి వెళ్ళాయి. ఖచ్చితంగా కూడా ఈ వీడియోలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో దాని గురించి కూడా ఆలోచించి బాగుంది అని కొంతమంది ఫీడ్బ్యాక్ తీసుకుంటే కనుక సో మళ్ళీ కూడా ఆ వీడియో చేయడానికైతే నా సాయశక్తుల ప్రయత్నం చేస్తాను. సో వీడియో ఎంతో కొంత నచ్చిందని కోరుకుంటూ మరొక మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి వీడియోని అయితే కనుక డిస్కనెక్ట్ చేయండి. Thank you అండి. Bye bye. Love you all.